అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త హైదరాబాద్ ప్రజలకు భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. ఇది అసలు ఏమీ లేకుండా ఇంటర్నెట్ ఏం లేకుండా అయినా బ్రతకగలరు, కానీ ఇంటర్నెట్ లేకుండా బ్రతకడం అంటే చాలా కష్టం కదా. సో ఇవాళ అయితే ఇంటర్నెట్ లేదు అని తెలుస్తుంది. ఎందుకు ఏంటి అని చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. హైదరాబాద్ సిటీలో ఇంటర్నెట్ ఇష్యూ నడుస్తుంది. కరెంట్ పోల్స్ పై ఉన్న కేబుల్ ఇంటర్నెట్ వైర్లను ఎక్కడికక్కడ కట్ చేస్తుండడం కల్లోలం రేపుతుంది. మరి 2 రోజులు వరుసగా జరిగిన ఘటనలతో పోలీస్, కరెంట్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. రామంతపూర్లో కృష్ణుడి రథయాత్రలో కరెంట్ షాక్ తగిలి 5గురు చనిపోయారు. అదేవిధంగా వినాయకుడి విగ్రహం తరలిస్తూ మరో ఇద్దరు కరెంట్ వైర్లు తగిలి చనిపోయారు. ఈ రెండు ఘటనల తర్వాత ప్రభుత్వం అయితే సీరియస్ అయింది. సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విద్యుత్ శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. కరెంటు పోల్స్కు ఉన్న కేబుల్ ఇంటర్నెట్ వైర్లను వెంటనే తొలగించాలని ఏడాది సమయం ఇచ్చినా ఇప్పటి వరకు సర్వీస్ ప్రొవైడర్లు స్పందించలేదంటూ విద్యుత్ శాఖ అధికారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ అంశంపై మంత్రి భట్టి స్పందించారు. గణేష్ ఉత్సవాలు, నిమజ్జనం వంటి కీలక కార్యక్రమాలు రాబోతున్నాయని వెంటనే కరెంట్ పోల్స్కు ఉన్న కేబుల్ ఇంటర్నెట్ వైర్లు తొలగించాలని ఆదేశించారు. ఈ క్రమంలోనే 2025 ఆగస్టు 19వ తేదీ ఉదయం నుంచి కరెంటు స్తంభాలకు ఉన్న కేబుల్ ఇంటర్నెట్ వైర్లకు ఎక్కడికక్కడ కట్ చేస్తున్నారు విద్యుత్ శాఖ సిబ్బంది. అయితే దీంతో హైదరాబాద్ సిటీలో చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్ బ్రేక్ వచ్చింది. హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా వేల మంది కేబుల్ ఇంటర్నెట్ సర్వీసెస్ ప్రొవైడర్లు ఉన్నారు. ఇప్పుడు కరెంట్ సిబ్బంది వైర్లు కట్ చేస్తుండడంతో ఆగ్రహం చేస్తున్నారు. ఇంటర్నెట్ రావడం లేదని, కేబుల్ టీవీ రావడం లేదంటూ వేల కాల్స్ వస్తున్నాయి. ఈ సర్వీస్ ప్రొవైడర్లకు కట్ అయిన వైర్లను ఎక్కడి నుంచి లాక్కోవాలో, ఎటు నుంచి వేయాలో అనే పెద్ద సమస్య వచ్చింది వీళ్ళకు. ఓవైపు కట్ అవుతున్న వైర్లు, మరోవైపు కస్టమర్ల నుంచి వస్తున్న కంప్లైంట్స్తో సర్వీస్ ప్రొవైడర్లు తలలు బాదుకుంటున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ వైర్ కట్ అవుతుందో అన్న టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే జియో, ఎయిర్టెల్ వంటి పెద్ద కంపెనీల నుంచి పోటీ ఉన్న సమయంలో లోకల్ సర్వీస్ ప్రొవైడర్ కనెక్షన్లు కోల్పోయే ప్రమాదం ఉందని విద్యుత్ శాఖ కొంతకాలం సమయం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కేబుల్ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, వాళ్ళ దగ్గర పనిచేసే సిబ్బంది లక్షల మంది వరకు ఉన్నారు. వీళ్ళ నుంచి 10 లక్షల కస్టమర్లు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇబ్బందుల్లో పడ్డారు. లక్షల కుటుంబాలు ప్రమాదంలో పడ్డాయి. 10 లక్షల మంది కస్టమర్లు ఇబ్బందులు పడుతున్నారు. స్టాఫ్, కేబుల్ సిబ్బంది అందరూ కూడా ఇబ్బంది కటింగ్ అంటూ, స్టాఫ్ కేబుల్ కటింగ్ అంటూ ఇంటర్నెట్ పోస్టులు పెడుతున్నారు. ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే లక్ష కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని, 10 లక్షల మంది కస్టమర్లు ఇబ్బందులు పడతారని వెంటనే కేబుల్ కటింగ్ ఆపాలంటూ కోరుతున్నారు. ప్రభుత్వం మరికొంత సమయం ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.